Welcome to 24/7 top news, trust of people. నేను మీ ప్రశాంతి. ఘనంగా డాక్టర్ ఉమర్ అలీషా 58వ పుట్టినరోజు వేడుకల సందర్భంగా కురుగుంట గ్రామం నందు ఉచిత కంటి పరీక్ష నిర్వహించారు. స్థానిక అనంతపురం కురుగుంట గ్రామంలో డాక్టర్ ఉమర్ అలీషా సాహితీ సమితి అనంతపూర్ శాఖ మరియు ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం నవమ పీఠాధిపతులు డాక్టర్ ఉమర్ అలీషా గారి 58వ జయంతి సందర్భంగా ఉచిత కంటి వైద్యం శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షులు షేక్ రియాజుద్దీన్, కార్యదర్శి తోట నాగరాజ్, గుంట మురళీకృష్ణ, నాగభూషణం, కమల్నాథ్, సుంకర రమేష్, రాష్ట్రపతి అవార్డు గ్రహీత బిసటి భరత్, జయమారుతి తదితరులు పాల్గొన్నారు. గుంటి మురళీకృష్ణ గారి చేతుల మీదుగా పుస్తక ఆవిష్కరణ జరిగింది.
ఈనాడు కురుగుంట గ్రామంలో ఇంత మంచి కార్యక్రమం జరగడం ఒక విశేషమైనటువంటి అంశం. ముఖ్యంగా శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం సూఫీ వేదాంత తత్వానికి, ఆర్ష ధర్మ ప్రచారానికి మూలకందంగా సుమారు 552 సంవత్సరాల పైగా ఆంధ్రదేశంలో వివిధ ప్రాంతాల్లో ధర్మాన్ని, విశ్వమానవ సౌభ్రాతృత్వాన్ని, విశ్వమానవ శాంతి కోసం విశేషమైనటువంటి కృషి చేస్తున్నటువంటి ఈ పీఠాధిపతులు, నవమ పీఠాధిపతులు సద్గురువు పూజ్య శ్రీ బ్రహ్మర్షి డాక్టర్ ఉమర్ అలీషా గారి 58వ జన్మదినోత్సవం సందర్భంగా ఉండేటువంటి కార్యక్రమం. ఈ సందర్భంగా అనంతపురం శాఖ అయినటువంటి ఉమర్ అలీషా సాహితీ సేవా సమితి వాళ్ళు, అధ్యక్షులు రియాజుద్దీన్ గారు, సభ్యులు ముఖ్యంగా సుంకర రమేష్, తోట నాగరాజు, మాపటేల జి నాగభూషణం, గుంటి మురళీకృష్ణ భరద్వాజ్, జూటూరు షరీఫ్ లాంటి కమల్నాథ్ లాంటి మహనీయులందరూ ఇక్కడ గురువు గారి యొక్క సేవ చేస్తూ భక్తిభావాన్ని ఎంతో పెంపొందింపజేస్తున్నారు. ముఖ్యంగా ఉమర్ అలీషా ఆధ్యాత్మిక జీవితంలో ఈనాటి సద్గురువులు 1989వ సంవత్సరంలో 35 సంవత్సరాల క్రితం 23 సంవత్సరాల యువకుడుగా పీఠాధిపత్యం వహించినారు. ఆనాటి నుంచి ఒకవైపు ఆర్షధర్మ ప్రచారాన్ని, ప్రజల్లో భక్తిభావం ఒకవైపు, సేవాధర్మం ఒకవైపు, రెండు నేత్రాలుగా ఆయన మానవ సేవ, సర్వమానవ సౌభ్రాతృత్వము, విశ్వమానవ కళ్యాణం కోసం ఎంతో పరితపిస్తూ ఉండేటువంటి ఒక ఆధునిక వివేకానందుడిగా ఆంధ్రదేశంలో ఆయన్ను మనం ఎంతో గొప్పగా ప్రశంసించవచ్చు. మహిళా సాధికారత, మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమం, గ్రామీణ సేవలు ఎన్నో రకాలుగా ఈనాడు ఆంధ్రదేశంలో ఆయన 104 శాఖల పైగా శిష్య బృందాన్ని, 6 లక్షల పైగా ఉండేటువంటి శిష్య శిష్యుల యొక్క స్వచ్ఛంద సేవలు చేస్తూ కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉన్నారు.
ప్రజా వైద్యశాల తదితర సంస్థల చేత, ఎన్వైసి తదితర సంస్థల చేత ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం నవమ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా గారి 58వ జన్మదినం సందర్భంగా ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
For more updates, please do like, share and subscribe to 24/7 Top News, Trust of People.